హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ హిస్టరీ సబ్జెక్ట్ నుండి విజయనగర సామ్రాజ్యం అనే టాపిక్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో మనం ఆల్రెడీ పైన ఉన్న ప్రశ్నలు, పైన ఉన్న 29 ప్రశ్నలు మనం చేయడం జరిగింది. దానికి కంటిన్యూస్గా ఉండే ప్రశ్నలు మరియు సమాధానాలు ఈరోజు చూద్దాం. ముందుగా 30వ ప్రశ్న చూడండి. మిరాసీ భూములు అంటే ఏమిటి? చూడండి, మిరాసీ భూములు అంటే ఏమిటి? ఆన్సర్, పన్ను లేని భూములను మిరాసీ భూములు అని పిలుస్తారు. పన్ను లేని భూములను మిరాసీ భూములు అని పిలుస్తారు. నెక్స్ట్ 31వ ప్రశ్న, రాయ మహారసుగా ప్రసిద్ధి చెందిన వారు ఎవరు? ఆన్సర్ సాలువ నరసింహుడు. రాయ మహారాసుగా ప్రసిద్ధి చెందిన వారు ఎవరు అంటే సాలువ నరసింహుడు. నెక్స్ట్ 32వ ప్రశ్న, పుల్లరి పన్ను దేనిపై విధించేవారు? చాలా ఇంపార్టెంట్ ఇది. పుల్లరి పన్ను, గణాచారి పన్ను, గుణాచారి పన్ను, ఇలాంటి విజయనగర ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా ఇటువంటి ప్రశ్నలు మనకు రెగ్యులర్గా వచ్చే ప్రశ్నలే, గుర్తుపెట్టుకోండి. పుల్లరి పన్ను దేనిపై విధించేవారు? ఆన్సర్ పచ్చిక బాయిలపై విధించే పన్ను. నెక్స్ట్ 33వ ప్రశ్న, మద్రాసులో ఆంగ్లేయులకు సెయింట్ జార్జ్ కోట నిర్మాణానికి అనుమతించిన విజయనగర రాజు. మద్రాసులో ఆంగ్లేయులకు సెయింట్ జార్జ్ కోట, చూడండి, సెయింట్ జార్జ్ కోట ఎచ్చట కలదు అంటే మద్రాస్. ఫోర్ట్ విలియం కోట ఎక్కడ కలదు అంటే కలకత్తా. ఈ చీకటి గది ఉదంతం దేనికి సంబంధించింది అంటే ఫోర్ట్ విలియం కోటకి, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మనకు ప్రశ్న వచ్చేసరికి మద్రాసులో ఆంగ్లేయులకు సెయింట్ జార్జ్ కోట నిర్మాణానికి అనుమతించిన విజయనగర పాలకుడు ఎవరు? ఆన్సర్ మూడవ వెంకటపతి రాయలు. చాలా ఇంపార్టెంట్ ప్రశ్న. మద్రాసులో ఆంగ్లేయులకు సెయింట్ జార్జ్ కోట నిర్మాణానికి అనుమతించిన విజయనగర పాలకుడు ఎవరు అంటే మూడవ వెంకటపతి రాయలు. నెక్స్ట్ 34వ ప్రశ్న, శ్రీకృష్ణదేవరాయల పట్టాభిషేకం ఎప్పుడు జరిగినది? శ్రీకృష్ణదేవరాయల పట్టాభిషేకం ఎప్పుడు జరిగినది? ఆన్సర్ క్రీస్తు శకం 1509 ఆగస్టు 8. నెక్స్ట్ 35వ ప్రశ్న, నంది మల్లయ్య ఘంట సింగనలు వరాహ పురాణాన్ని రచించి ఎవరికి అంకితం ఇచ్చారు? నంది మల్లయ్య ఘంట సింగన వరాహ పురాణాన్ని రచించి ఎవరికి అంకితం ఇచ్చారు? ఆన్సర్ తులువ నరసనాయకుడు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. తులువ నరసనాయకుడికి అంకితం ఇవ్వడం జరిగినది. నెక్స్ట్ 36వ ప్రశ్న, శ్రీకృష్ణదేవరాయలు అప్పాజీ, చూడండి, శ్రీకృష్ణదేవరాయలు అప్పాజీ అని సంబోధించిన నాటి ప్రధానమంత్రి ఎవరు? శ్రీకృష్ణదేవరాయలను అప్పాజీ అని సంబోధించిన నాటి ప్రధానమంత్రి ఎవరు?
ఆన్సర్ సాలువ తిమ్మరసు. నెక్స్ట్ 37వ ప్రశ్న, అష్టదిగ్గజములు అని తెలుగు కవులను పోషించి ఆంధ్ర భోజుడిగా కీర్తిబడించబడిన విజయనగర రాజు ఎవరు? అష్టదిగ్గజములు అనే తెలుగు కవులను పోషించి ఆంధ్ర భోజుడిగా కీర్తించబడిన విజయనగర రాజు ఎవరు? ఇది కూడా మనకు తెలిసినదే. ఎవరు అంటే శ్రీకృష్ణదేవరాయలు. నెక్స్ట్ 38వ ప్రశ్న, శ్రీకృష్ణదేవరాయల కాలంలో విజయనగరాన్ని సందర్శించిన పోర్చుగీస్ యాత్రికుడు ఎవరు? శ్రీకృష్ణదేవరాయల కాలంలో విజయనగరాన్ని సందర్శించిన పోర్చుగీస్ యాత్రికుడు ఎవరు? ఆన్సర్ డొమింగో పేస్. ఇతనే శ్రీకృష్ణదేవరాయల శరీరాకృతిని వర్ణించిన యాత్రికుడు ఎవరు అని ప్రశ్న అడిగిన డొమింగో పేసే. అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయల కాలంలో విజయనగరాన్ని సందర్శించిన పోర్చుగీస్ యాత్రికుడు ఎవరు అంటే డొమింగో పేస్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, శ్రీకృష్ణదేవరాయలు తెలుగులో రచించిన కావ్యం పేరేమిటి? శ్రీకృష్ణదేవరాయలు తెలుగులో రచించిన కావ్యం పేరేమిటి? ఆన్సర్ ఆముక్తమాల్యద. ఆముక్తమాల్యద అనే గ్రంథం అని కూడా పిలుస్తాము. ఈ ఆముక్తమాల్యద అనే గ్రంథాన్ని రచించిన వారు ఎవరు అంటే శ్రీకృష్ణదేవరాయలు. ఇక్కడ మనకు ప్రశ్న ఏమివ్వడం జరిగింది అంటే శ్రీకృష్ణదేవరాయలు తెలుగులో రచించిన కావ్యం పేరు ఏమిటి అంటే ఆముక్తమాల్యద. నెక్స్ట్ 40వ ప్రశ్న, సంగీత సూర్యోదయం అనే సంగీత శాస్త్ర గ్రంథంను వ్రాసి శ్రీకృష్ణదేవరాయలకు అంకితం ఇచ్చినది ఎవరు? సంగీత సూర్యోదయం అనే సంగీత శాస్త్ర గ్రంథాన్ని వ్రాసి శ్రీకృష్ణదేవరాయలకు అంకితం ఇచ్చినది ఎవరు? ఆన్సర్ బంగారు, ఇక్కడ బంగారు అని ఇచ్చారు, బండారు లక్ష్మీనారాయణ. ఆన్సర్ బండారు లక్ష్మీనారాయణ, బంగారు కాదు. ఇక్కడ మనకు చూడండి ప్రింటింగ్ మిస్టేక్ పడింది, బండారు లక్ష్మీనారాయణ. నెక్స్ట్ 42వ ప్రశ్న, కావ్య సంగీత భూషణుడు అనే బిరుదు గల విజయనగర రాజు ఎవరు? కావ్య సంగీత భూషణుడు అనే బిరుదు గల విజయనగర రాజు ఎవరు? ఆన్సర్ శ్రీకృష్ణదేవరాయలు. నెక్స్ట్ 43వ ప్రశ్న, ఆముక్తమాల్యద గ్రంథమునకు మరొక పేరేమిటి? ఆముక్తమాల్యద అనే గ్రంథమునకు మరొక పేరేమిటి? ఆన్సర్ విష్ణు చిత్తీయము. చాలా ఇంపార్టెంట్. ఆముక్తమాల్యద అనే గ్రంథానికి మరొక పేరు ఏమిటంటే విష్ణు చిత్తీయము. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, 49వ ప్రశ్న, లేపాక్షిలో వీరభద్రేశ్వర ఆలయాన్ని నిర్మించినది ఎవరు? లేపాక్షిలో వీరభద్రేశ్వర ఆలయాన్ని నిర్మించినది ఎవరు? ఆన్సర్ పెనుగొండ విరూపన్న. లేపాక్షిలో వీరభద్రేశ్వర ఆలయాన్ని నిర్మించినది ఎవరు అంటే పెనుగొండ విరూపన్న. నెక్స్ట్ 45వ ప్రశ్న, ఘటికాచల మహాత్యం అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? ఘటికాచల మహాత్యం అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? ఆన్సర్ తెనాలి రామకృష్ణుడు. ఇది కూడా ఇంపార్టెంటే. ఘటికాచల మహాత్యం అనే గ్రంథాన్ని రచించినది ఎవరు అంటే తెనాలి రామకృష్ణుడు. నెక్స్ట్ మనుచరిత్ర అనే గ్రంథకర్త ఎవరు? ఇది మనకు తెలిసినదే, అల్లసాని పెద్దన. మనుచరిత్ర అనే గ్రంథాన్ని రచించినది ఎవరు అంటే అల్లసాని పెద్దన. నెక్స్ట్ 47వ ప్రశ్న, ఆంధ్ర కవితా పితామహుడు అనే బిరుదు ఎవరికి కలదు? ఆంధ్ర కవితా పితామహుడు అనే బిరుదు ఎవరికి కలదు? ఆన్సర్ అల్లసాని పెద్దన. నెక్స్ట్ 48వ ప్రశ్న, సప్త స్వరాలను పలికే ఏకశిలా స్తంభాలు ఏ దేవాలయంలో ఉన్నాయి? సప్త స్వరాలను పలికే ఏకశిలా స్తంభాలు ఏ దేవాలయంలో ఉన్నాయి? ఆన్సర్ విఠలస్వామి ఆలయము. నెక్స్ట్ 50వ ప్రశ్న, ఈ క్రింది దేవాలయాల్లో శ్రీకృష్ణదేవరాయలు బాలకృష్ణ విగ్రహంను స్థాపించిన చూడండి, ఈ క్రింది దేవాలయాల్లో శ్రీకృష్ణదేవరాయలు బాలకృష్ణుని విగ్రహంను స్థాపించారు ఎక్కడ? ఏ దేవాలయంలో? ఆన్సర్ కృష్ణాలయము. కృష్ణాలయం వద్ద బాలకృష్ణ విగ్రహాన్ని స్థాపించడం జరిగినది. నెక్స్ట్ 51వ ప్రశ్న, ముత్యాల సభా మండపము అనే నిర్మాణం చేపట్టిన విజయనగర రాజు ఎవరు? ఆన్సర్ రెండవ దేవరాయలు. ముత్యాల సభా మండపం అనే నిర్మాణాన్ని చేపట్టిన విజయనగర రాజు ఎవరు అంటే రెండవ దేవరాయలు. నెక్స్ట్ 52వ ప్రశ్న, యవన రాజ్య స్థాపనాచార్య అనే బిరుదు గల విజయనగర పాలకుడు ఎవరు? యవన రాజ్య స్థాపనాచార్య అనే బిరుదు గల విజయనగర పాలకుడు ఎవరు? ఆన్సర్ కృష్ణదేవరాయలు. నెక్స్ట్ 53వ ప్రశ్న, భావార్థ దీపికను రచించినది ఎవరు? భావార్థ దీపికను రచించినది ఎవరు? ఆన్సర్ రామానుజాచార్యులు.
నెక్స్ట్ 54వ ప్రశ్న, విజయనగర సామ్రాజ్యాన్ని తక్కువ కాలం పరిపాలించిన రాజవంశం ఏది? ఇంపార్టెంట్ ఇది కూడా. విజయనగర సామ్రాజ్యాన్ని తక్కువ కాలం పరిపాలించిన రాజవంశం. మనకు 4 రాజవంశాలు చెప్పాం కదా, సంగమ వంశము, సాలువ వంశము, తులువ వంశము, అరవీడు వంశము. ఇవి 4 రాజవంశాలు పరిపాలించడం జరిగినది. ఒకటి సంగమ వంశము, నెక్స్ట్ ఆ తర్వాత సాలువ వంశము, ఆ తర్వాత తులువ వంశము, ఆ తర్వాత అరవీడు వంశము. ఈ 4 రాజవంశాల్లో తక్కువ కాలం పరిపాలించిన రాజవంశము ఏది? ఆన్సర్ సాలువ వంశము. రెండవ రాజవంశమైన సాలువ వంశము తక్కువ కాలం పరిపాలించడం జరిగినది. నెక్స్ట్ 55వ ప్రశ్న, యమునాచార్య చరిత్ర, మాలదాసరి కథలు శ్రీకృష్ణదేవరాయలు రచించిన ఈ క్రింది గ్రంథంలో కలవు. యమునాచార్య చరిత్ర, మాలదాసరి కథలు శ్రీకృష్ణదేవరాయలు రచించిన ఈ క్రింది గ్రంథంలో కలవు. ఆన్సర్ ఆముక్తమాల్యద అనే గ్రంథంలో కలవు. నెక్స్ట్ 56వ ప్రశ్న, విజయనగర కాలం నాటి వెండి నాణ్యం ఏది? విజయనగర కాలం నాటి వెండి నాణ్యం ఏది? ఆన్సర్ తార్. ఫనా అనేది బంగారు నాణ్యం. వెండి నాణ్యం ఏది అంటే తార్. నెక్స్ట్ 57వ ప్రశ్న, విజయనగర కాలం నాటి ప్రసిద్ధి చెందిన వాయిద్యం ఏది? విజయనగర కాలం నాటి ప్రసిద్ధి చెందిన వాయిద్యం ఏది? ఆన్సర్ వీణ. నెక్స్ట్ 58వ ప్రశ్న, కృష్ణరాయలు ఏ విద్వాంసుని దగ్గర వీణను అభ్యసించారు? శ్రీకృష్ణదేవరాయలు ఏ విద్వాంసుని దగ్గర వీణను అభ్యసించారు? ఆన్సర్ కృష్ణ. నెక్స్ట్ 59వ ప్రశ్న, కర్ణాటక సంగీతానికి చెందిన వేదమణిగా భావించే సర్వమేళ కళానిధి గ్రంథ రచయిత ఎవరు? 59వ ప్రశ్న చూడండి, కర్ణాటక సంగీతానికి వేదముగా భావించే సర్వమేళ కళానిధి గ్రంథ రచయిత ఎవరు? ఆన్సర్ రామయ్యమాత్యుడు. నెక్స్ట్ 60వ ప్రశ్న, విజయనగర కాలంలో బహుళ ప్రఖ్యాతిగాంచిన ఉత్సవం ఏది? విజయనగర కాలంలో బహుళ ప్రఖ్యాతిగాంచిన ఉత్సవం ఏది? ఫెస్టివల్ ఏది? ఆన్సర్ మహానవమి. నెక్స్ట్ 61వ ప్రశ్న, గ్రామాల్లో మరియు పంట పొలాలు శిస్తు మొదలైన వివరాలను కరణాలు ఎక్కడ నమోదు చేసేవారు? గ్రామాల్లో మరియు పంట పొలాలు శిస్తు మొదలైన వివరాలను కరణాలు ఎక్కడ నమోదు చేసేవారు? ఆన్సర్ కవిలలు. నెక్స్ట్ 62వ ప్రశ్న, వేదాంత ప్రకాశ అనే పేరుతో 4 వేదాలకు వ్యాఖ్యానాన్ని వ్రాసినది ఎవరు? చూడండి, వేదాంత ప్రకాశిక అనే పేరుతో వేదాలకు వ్యాఖ్యానాన్ని రాసినది ఎవరు? ఆన్సర్ సాయనాచార్యులు. నెక్స్ట్ 63వ ప్రశ్న, జతపరచమని ఇవ్వడం జరిగినది. ఇబాన్ బటూటా. చూడండి, ఇక్కడ చరిత్రకారులు మరియు వారి దేశాలను ఇవ్వడం జరిగినది. ఇబాన్ బటూటా ఏ దేశానికి చెందిన వ్యక్తి అంటే మొరాకో. నెక్స్ట్ అబ్దుల్ రజాక్ ఏ దేశానికి చెందినవారు అంటే పర్షియా. ఇబాన్ బటూటా మొరాకో దేశానికి చెందినవారు. అబ్దుల్ రజాక్ ఏ దేశానికి చెందినవారు అంటే పర్షియా దేశానికి చెందినవారు. నెక్స్ట్ బార్బోజా ఏ దేశానికి చెందినవారు అంటే Portugal. Next Nicola Conti, Nicola D Conti ఏ దేశానికి చెందినవారు అంటే ఇటలీ. చూడండి, ఇబాన్ బటూటా ఏ దేశానికి చెందినవారు? మొరాకో. ఇబాన్ బటూటా ఏ దేశానికి చెందినవారు అంటే మొరాకో. అబ్దుల్ రజాక్ ఏ దేశానికి చెందినవారు అంటే పర్షియా. బార్బోజా ఏ దేశానికి చెందినవారు అంటే పోర్చుగల్. నికోలా డి కాంటి ఏ దేశానికి చెందినవారు అంటే ఇటలీ. నెక్స్ట్ 64వ ప్రశ్న చూడండి, తెనాలి రామకృష్ణుడు రచయితలు మరియు వారి యొక్క రచనలు ఇవ్వడం జరిగినది. 64వ ప్రశ్న చూడండి, తెనాలి రామకృష్ణుడు, ఈ ప్రశ్న మనం చూసాం, ఘటికాచల మహాత్యము. నెక్స్ట్ కందుకూరి రుద్రకవి, కందుకూరి రుద్రకవి నిరంకుశోపాఖ్యానాన్ని రచించడం జరిగినది. కందుకూరి రుద్రకవి ఏం రచించారు అంటే నిరంకుశోపాఖ్యానము. నెక్స్ట్ వామన భట్టు వేమ భూపాల చరిత్రము రచించడం జరిగినది. వామన భట్టు వేమ భూపాల చరిత్రము. నెక్స్ట్ శ్రీనాథుడు. చూడండి, శ్రీనాథుడు హరవిలాసం అనే గ్రంథాన్ని రచించడం జరిగినది. చూడండి, తెనాలి రామకృష్ణుడు ఘటికాచల మహాత్యము, కందుకూరి రుద్రకవి నిరంకుశోపాఖ్యానము. నెక్స్ట్ వామన భట్టు వేమ భూపాల చరిత్రము, శ్రీనాథుడు హరవిలాసాన్ని రచించడం జరిగినది.
నెక్స్ట్ చూడండి, 65వ ప్రశ్న, మనుచరిత్ర. మనుచరిత్ర మనకు తెలిసినదే. చూడండి, మనుచరిత్రను రచించినది ఎవరు అంటే చూడండి, ఇక్కడ యాక్చువల్గా మనుచరిత్ర అలసాని పెద్దన, కానీ ఇక్కడ ఎవరికి అంకితం ఇచ్చారు చూడండి, అంకితం ఇచ్చింది. మనుచరిత్రని ఎవరికి అంకితం ఇచ్చారు అంటే శ్రీకృష్ణదేవరాయలకి అంకితం అవ్వడం జరిగినది. నెక్స్ట్ రెండవది వసు చరిత్ర. వసు చరిత్రను ఎవరికి అంకితం అవ్వడం జరిగినది అంటే తిరుమల రాయలకు అంకితం అవ్వడం జరిగినది. వసు చరిత్రను ఎవరికి అంకితం అవ్వడం జరిగినది అంటే తిరుమల రాయలకు అంకితం అవ్వడం జరిగినది. నెక్స్ట్ ఆ తర్వాత పాండురంగ మహాత్మ్యము. పాండురంగ మహాత్మ్యాన్ని ఎవరికి అంకితం అవ్వడం జరిగినది అంటే వేదాద్రి మంత్రికి అంకితం అవ్వడం జరిగినది. పాండురంగ మహాత్మ్యాన్ని ఎవరికి అంకితం ఇవ్వడం జరిగినది అంటే వేదాద్రి మంత్రికి అంకితం అవ్వడం జరిగినది. నెక్స్ట్ రామాభ్యుదయము ఎవరికి అంకితం అవ్వడం జరిగినది అంటే గొబ్బూరు నరసరాజుకు అంకితం అవ్వడం జరిగినది. ఇవి ఈరోజు మనం డిస్కస్ చేసిన ఇంపార్టెంట్ ప్రశ్నలు మరియు సమాధానాలు friends. Thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you very much, thank you to all.